మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవుడు యోబు కోసము మాట్లాడుతూ తనలో ఉన్న గుణలక్షణాలు ఆయన యందు భయభక్తుల కోసము మెచ్చుకుంటూ గర్వముగా చెప్పుకుంటాడు. సుఖములో ప్రభువుని విడవక ఆయన యందు నమ్మకముగా ఉన్నవాడు. అలాగుననే తాను కలిగి ఉన్నవి ఒకటి తర్వాత ఒకటి కోల్పోతున్నా ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించలేదు, ఏ విషయంలోనూ పాపము చేయలేదు. ప్రభు ఎదుట నమ్మకమైన భయభక్తులు కలిగిన వాడై జీవించాడు. యథార్థముగా కష్టకాలములో కూడా ప్రభుతోనే ఉన్నాడు గనుక తాను కోల్పోయిన వాటికన్నా రెండు రెట్ల ఆశీర్వాదము పొందుకున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు కష్ట సుఖాలను సమానముగా భావించి ఎప్పుడూ ఆయనను దూషించకండి. దేవుని ఎన్నడూ ఏ పరిస్థితులలోనూ విడిచిపెట్టువానిగా ఉండటానికి, అన్ని విషయాలయందు నమ్మకముగా జీవించడానికి ప్రయత్నించు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు కూడా యోబు వలె ప్రభువుకు నిజాయితీగా ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.